తెలంగాణ రైతుల మీద జరుగుతున్న ఈ కుట్రను మీ ద్వారా బహిర్గతం చేసే పరిస్థితి ఈరోజు తెలంగాణకు వచ్చింది. మిత్రులారా, దయచేసి తెలంగాణ ప్రజలందరికీ కూడా నేను చేతులు జోడించి ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నా, తెలంగాణ రైతుల మీద, తెలంగాణ రాష్ట్రం మీద మళ్ళొకసారి కుట్ర జరుగుతున్నది. మీరు గూగుల్ సెర్చ్ ఇంజన్లో పోయి ప్రపంచంలో అతిపెద్ద ఎత్తిపోతల పథకం ఏది అని చెప్పి మీరు సెర్చ్లో టైప్ కొట్టండి. Please type in Google as to which is the world's largest lift irrigation scheme. By default you will get the Kaleshwaram lift irrigation scheme. That is Telangana, that is the dream of honourable Shri KCR garu. 81,000 కోట్ల రూపాయలతో కేంద్ర ప్రభుత్వ సహకారం లేనప్పటికీ కూడా ఒక ప్రపంచంలోనే అత్యంత అద్భుతం, దాన్ని లిఫ్టింగ్ the river అంటారు. ఆ లిఫ్టింగ్ the river లాంటి ఒక గొప్ప అద్భుతాన్ని సృష్టించిన మరి కేసీఆర్ గారు కాళేశ్వరం ఈ తెలంగాణ జాతికి కాదు భారతదేశానికంతా ఇచ్చారు. అదేవిధంగా ఉత్తర తెలంగాణకు న్యాయం చేయగలిగాము, దక్షిణ తెలంగాణకు కూడా న్యాయం చేద్దామని చెప్పి కాళేశ్వరం కన్నా ఎక్కువగా పవర్ ఉన్న పంపులను పెట్టి కృష్ణానది దగ్గర, ఇప్పుడు పెద్దలు నిరంజన్ రెడ్డి గారు చెప్పినట్టుగా నార్లాపూర్ దగ్గర, అంజనగిరి నార్లాపూర్ దగ్గర కృష్ణానదిలో అంటే 145 మెగావాట్స్ పవర్ ఉన్న పంపులను పెట్టి, అంటే కాళేశ్వరం కన్నా పవర్ఫుల్ పంపులను పాలమూరు రంగారెడ్డి ప్రజల కోసం కేసీఆర్ గారు ఆనాడు పెట్టారు. 6 రిజర్వాయర్లు, 5 పంప్ హౌస్లు, 5 మోటార్స్, 5 రిజర్వాయర్లు, 4 మోటార్స్. సో అంటే 60 టీఎంసీల వాటర్ను 90 రోజుల్లో కృష్ణానది ఫ్లడ్స్ ఉన్నప్పుడు 90 రోజుల్లో తీసుకొచ్చి రిజర్వ్ చేసుకొచ్చి హైదరాబాద్ దాకా నీళ్లు తీసుకురావాల్సిన ప్లాన్, బ్రహ్మాండమైన ప్లాన్ అది. 31,000 కోట్లతో కట్టారు. న్యాచురల్గా ఏ ఇంజనీరింగ్ ప్రాజెక్ట్ అయినా కూడా over a period of time cost escalation అవుతుంది. కానీ అలా నేను మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే, తెలంగాణ ప్రజలకు ఏదైతే ప్రపంచంలో అద్భుతం అని అనుకుంటున్నామో ఆ అద్భుతాన్ని అదో పాతాళానికి తొక్కే కుట్ర చేస్తున్నారు అదే పాలమూరు బిడ్డ చెప్పుకుంటున్న రేవంత్ రెడ్డి గారు.